చాలా చాలా కాలం క్రితం నక్షత్రాలు మెల్లగా మెరుస్తున్న ఒక ప్రశాంతమైన రాత్రి. ఆకాశం నీలి మేఘాలతో నిండిపోయి ఉంది. మధుర నగరమంతా నిద్రలోకి జారుకుంది. వీధులు నిశ్శబ్దంగా ఉన్నాయి. దేవకీ అమ్మ శాంతమైన ముఖంతో కూర్చుంది. ఆమె కళ్లలో ఒక వెలుగు, ఒక నమ్మకం. వసుదేవుడు ఆమె చేతిని మృదువుగా పట్టుకొని ధైర్యమిస్తున్నాడు. ఆ క్షణంలో ఆకాశంలో నక్షత్రాలు మరింతగా మెరుస్తున్నాయి. వెలుగుతో నిండిపోయింది. అదే క్షణం ఒక అద్భుతం జరిగింది. చిన్న, చాలా చిన్న బాలుడు జన్మించాడు. నీలివర్ణం చర్మం, పెద్ద మెరిసే కళ్ళు, మధురమైన చిరునవ్వు. అతని ముఖాన్ని చూసిన వెంటనే దేవకీ వసుదేవుల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. అతనే బాలకృష్ణుడు. ఆ క్షణంలో ప్రకృతి కూడా ఆనందించింది. పూలు మెల్లగా వికసించాయి. పక్షులు నిశ్శబ్దంగా ఆకాశాన్ని చూశాయి. గాలి ఒక మధుర గీతంలా వీచింది. వసుదేవుడు బాలకృష్ణుడిని తన చేతుల్లో ఎత్తుకున్నాడు. అద్భుతంగా కారాగార ద్వారాలు శబ్దం లేకుండా తెరుచుకున్నాయి. వసుదేవుడు బాలకృష్ణుడిని ఒడిలో పెట్టుకొని యమున నదివైపు నడిచాడు. యమున దగ్గరకు చేరగానే నది రెండు వైపులా విడిపోయింది. నీరు దారి ఇచ్చింది. ఆ సమయంలో శేషుడు తన పడగలతో బాలకృష్ణుడికి నీడ ఇచ్చాడు. వర్షం పడుతున్నా ఆ ప్రయాణం చాలా ప్రశాంతంగా సాగింది. యమున నది అద్దంలా చిన్న కృష్ణుడి ముఖాన్ని ప్రతిబింబించింది. దూరంలో గోకులం కనిపించింది. చిన్న చిన్న ఇళ్ళు, దీపాల మృదువైన వెలుగు. యశోదమ్మ ఇంటి ముందు ఒక దీపం ఇంకా వెలుగుతోంది. యశోదమ్మ ప్రశాంతంగా నిద్రపోతోంది. వసుదేవుడు మెల్లగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. బాలకృష్ణుడిని యశోద పక్కన ఉంచి నిశ్శబ్దంగా వెనుదిరిగాడు. ఆ క్షణంలో యశోద ముఖంపై చిరునవ్వు మెరిసింది. బాలకృష్ణుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తలపై చిన్న నెమలి ఈక మెల్లగా ఊగుతోంది. వాన ఆగింది.
మేఘాలు విడిపోయాయి. ఉదయం వెలుగు మెల్లగా గోకులాన్ని తాకింది. పక్షులు పలకరించాయి. ఆవులు మేల్కొన్నాయి. గ్రామం మొత్తం కొత్త
కొత్త ఆనందంతో నిండిపోయింది. అలా బాలకృష్ణుడి జన్మతో ఈ లోకంలో శాంతి పుట్టింది, ప్రేమ పుట్టింది, ఆశ పుట్టింది.
అబ్బా, నా చిన్ని కృష్ణ ఎంతగా నవ్వావు.